ప్రజలందరికీ నమస్కారం. మిత్రులారా, అసలు ఈ దేశ ప్రభుత్వాలు, దేశాన్ని ఏలుతున్నటువంటి ప్రభుత్వాలు, పార్టీలు, వాటి దేశాధినేతలు ఇంకెన్ని రోజులని మన దేశ ప్రజల ఎమోషన్స్తో ఆడుకుంటారు? ఎన్ని రోజులని ప్రజలను ఎమోషనల్ ఫూల్ చేసి వాళ్ళని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తారో అర్థం కావడం లేదు. మనందరికీ తెలుసు, ఈ నెల 22వ తేదీన కశ్మీర్ లోయలోని పహల్గామ్లో నరమేధం జరిగింది. మతం పేరు చెప్పుకున్నటువంటి కొంతమంది మానవ రూప రాక్షసులు మతం అడిగి, కులం అడిగి, పేడడిగి ఒకరొకరిని టార్గెట్ చేసి మరి దాదాపుగా 28 మంది టూరిస్టులను హతమార్చడం జరిగింది. ఇది నేను, మీరు, మనమే కాదు, యావత్ ప్రపంచం అంతా కూడా తీవ్రంగా ఖండించింది, బాధపడుతుంది. మనమంతా కూడా కోపంతో ఉన్నటువంటి ఈ ప్రయత్నంలో 22వ తేదీన నేను అప్పుడే చెప్తే ఈ వీడియో చేయాలని నాకు అనిపించింది. కానీ సరే, ఇంత ఆవేశాల్లో, ఇంత బాధలో ఉన్నప్పుడు ఈ రకంగా వీడియో చేయడం ఎందుకు, 2 రోజుల తర్వాత చేద్దామని నేను ఈరోజు ఈ వీడియోని చేయదలుచుకున్నాను. ఒక పక్క దేశం మీద దాడి జరిగి ఈ దేశంలో ఉన్న టూరిజానికి, ఈ దేశంలో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థకి, మిలిటరీకి, లేకపోతే రా పోలీస్ వ్యవస్థ, మన సిస్టాలన్నిటికీ సవాల్ విసిరి మిలిటరీ దుస్తుల్లో వచ్చి నిర్దాక్షిణ్యంగా మన దేశ పౌరులని కాల్చి చంపిపోతే, ఒక పక్క దేశ ప్రధాని అరబ్లో ఉన్నటువంటి సౌదీ పర్యటన రద్దు చేసుకుని వస్తాడు. అంత పెద్ద ఎత్తున దేశం అంతా కూడా ఆ దుర్ఘటన పైన కుంగి కృషించిపోతుంటే, ఈ దేశంలో అమిత్ షా కొడుకు అయినటువంటి హోమ్ మినిస్టర్ కొడుకు, ప్రస్తుత బాధ్యతలో ఉన్నటువంటి జయషా ఆ ఒక్కరోజు ఐపీఎల్ మ్యాచ్ని ఆపడా? ఒక పక్క 27, 28 కుటుంబాల తల్లులు కడుపు రోదనతో తల్లడిల్లుతుంటే యావత్ దేశమంతా మొత్తం టీవీల గతుకొని ఆ జరిగినటువంటి దుర్ఘటన గురించి చింతించి కొన్ని కోట్ల కుటుంబాల ఆ రోజు రాత్రి అన్నం తినలేదనేటువంటి నిజాన్ని అందరూ కూడా అంగీకరించాలి. అంత దారుణమైన పరిస్థితుల్లో వ్యాపారం కోసం ఆడేటువంటి ఐపీఎల్ మ్యాచ్ను ఆర్భాటంగా జరపడం, రెండు జట్టుల చీర్ లీడర్ అమ్మాయిలతో అర్ధలగ్న దృశ్యాలతో డ్యాన్సులు వేయించడం, అవి చూసి ఆ రోజు, ఆ మల్తర్ రోజు, ఆ మల్తర్ రోజు అలా ఈ దేశానికి ఐపీఎల్ మ్యాచ్ ఆగిపోతే ఇంకేదో ప్రమాదం వస్తుందన్నట్టుగా అలా మ్యాచులు ఆడిస్తూనే ఉన్నారు. ఇది ఈ దేశానికి లేదా అక్కడ చనిపోయినటువంటి ఆ 28 మందికి అవమానం కాదా? దీని గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇంతే కాదు, హుటాహుటిన మన ప్రధాని గారు సౌదీ పర్యటన నుంచి ఇండియా వచ్చేస్తారు. ఎయిర్పోర్ట్లోనే సమీక్ష సమావేశం పెట్టారు. కానీ వారు మల్త రోజు ఒక అఖిలపక్షం మీటింగ్ని అటెండ్ చేసి ఆల్ పార్టీ మీటింగ్ డెలిగేట్స్ని పిలిచి అసలు మనం ఎక్కడ సమస్య వచ్చింది, టెర్రరిస్టులంతా విచ్చలవిడిగా మిలిటరీ దుస్తుల్లో చొరబడి ఎలా మన టూరిస్టులను హతమార్చారని దానిపైన మాట్లాడుకొని ఒక నిర్ణయం తీసుకోవాల్సిన సమయంలో మన ప్రధాని గారు మాత్రం మల్త రోజు బీహార్లో ఎన్నికల ప్రచారానికి పోతారు అంటున్నారు కొంతమంది గోడీ మీడియా, బీజేపీకి సంబంధించిన వాళ్ళు. ప్రధాని గారు బీహార్ వేదిక నుంచి టెర్రరిజాన్ని ఖండించడానికి వెళ్ళారని. ఏ ఢిల్లీలో సరిపోదా? అక్కడ వెళ్ళి మీ ప్రభుత్వ విధానాలు, మీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అసలు ఎన్డీఏకి లేకపోతే బీజేపీకి ఎందుకు ఓటేయాలనేటువంటి అభ్యర్థన చేసి కేవలం 10-15 నిమిషాలు మాత్రమే ఈ దుర్ఘటనకు సంబంధించినటువంటి అంశాలపై ప్రధాని గారు మాట్లాడడం జరిగింది. ఇంత నైతిక బాధ్యత లేకుండా దేశ ప్రధాని గారు వ్యవహరించడం అనేది అత్యంత శోచనీయమైన విషయం. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే భారతదేశంలో ప్రస్తుతం ఉన్నటువంటి సీనియర్ పొలిటీషియన్లు ఒకరైనటువంటి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వేదిక మీద కూర్చుని 24 గంటల ముందు ఈ దేశంలో ఇంత పెద్ద దుర్ఘటన జరిగిందనేటువంటి కనీసం ఇంగితజ్ఞానం లేకుండా విచిత్రమైనటువంటి హావభావాలు, నవ్వుకావాలు, జోకులు వేసుకోవడాలు చేయడం అనేది విదేశీ మీడియా అంతా కూడా చాలా క్రిటిసైజ్ చేసి మన గురించి మాట్లాడడం అనేది మనం అందరం కూడా దీన్ని గుర్తించాలి. ఇది చాలా బాధాకరమైన విషయం. రాజకీయాల్లో ఎప్పుడు ఉంటాయి, మనం ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ ఇది మనమంతా కూడా మానవీయ కోణంలో ఆలోచించాల్సిన విషయం.
ఎంత టైం అయింది?
ఇది చాలా విచిత్రకరమైన విషయం. ఈ జరిగినటువంటి దుర్ఘటన అంతా కూడా
టైం అయింది? ఎంత టైం అయింది అంటున్నా?
పాకిస్తాన్లో ట్రైనింగ్ అయినటువంటి తీవ్రవాద మూకలు వచ్చేసి భారతదేశం పైన దాడి చేస్తే ఒక ముగ్గురో నలుగురో ఈ దేశంలోకి చొరబడి ఒక 7 మంది ఐదుగురు వచ్చి చొరబడి ఈ దాడి చేస్తే వీళ్ళు దేశంలో చొరబడి ఉగ్రవాదాన్ని సృష్టించినటువంటి అల్లరి మూకల మతం ఇస్లాం అని కనిపించింది.
ఎంతసేపు అయింది? అదే ఎంతసేపు అయింది బాబు వెళ్ళి?
కానీ దాడి జరిగిన 2.5-3 గంటల వరకు ఒక్క మిలిటరీ ఆఫీసర్ కానీ, సైనికులు కానీ, ఒక్క పోలీస్ ఆఫీసర్ కానీ, ఒక్క ప్రభుత్వ అధికారి కానీ అక్కడికి చేరుకోకపోకుండా తీవ్రంగా గాయాలపాలై భయభ్రాంతులై గొంతులు ఎండుకొని ఆ లోయలో సతమతమవుతున్నటువంటి దాదాపుగా 1500 నుంచి 2000 మంది దాకా ఉన్నటువంటి టూరిస్టులందరినీ భుజస్కంధాలపై ఎక్కించుకొని గుర్రాలపై అనేక కష్ట నష్టాలు పడి మైదాన ప్రాంతాలకు తరలించినటువంటి స్థానిక కశ్మీర్ ఎవరైతే యువకులు ఉన్నారో వాళ్ళంతా కూడా ముస్లిమ్సే. కాబట్టి ఈ జరిగినటువంటి దాడిని మతం, కులం, ప్రాంతంలో చూడడం అనేది వద్దు అని కొన్ని దశాబ్దాల నుంచి చెప్తున్న కొంతమంది ఏ తీవ్రవాదులైతే, ఏ ఉద్దేశంతో అయితే మతం పేరు అడిగి దాడులు చేశారో అదే ఉద్దేశాన్ని నేడు వాళ్ళ టార్గెట్ని పూర్తి చేసే విధంగా దేశంలో విభజన చేస్తున్నారు. విచిత్రకరం. ప్రపంచంలో చాలాసార్లు చాలా దగ్గర తీవ్రవాదులు దాడులు జరిగాయి. అలా దాడులు జరిగినప్పుడు అన్ని సిద్ధాంతాలు, అన్ని ఆలోచన విధానాలు, అన్ని రాజకీయ పార్టీలు, ఎజెండాలు, జెండాలు ఏకమై ఆ తీవ్రవాదాన్ని ఖండిస్తాయి, దానికి వ్యతిరేకంగా నిలబడతాయి. కానీ మన దేశంలో దాడి జరిగిన మరో గంట నుండే దేశంలో విభజన మొదలయ్యింది. ఇదంతా కూడా ఇది చాలా దురదృష్టకరం మన దేశానికి, మన దేశ భవిష్యత్తుకు చాలా దురదృష్టకరం. 22 కోట్ల మంది ఈ దేశంలో ఉన్నటువంటి జనాల్ని దేశద్రోహులుగా చూడడం అనేది ఇది సరైనటువంటి అంశం కాదు. దీన్ని అందరూ కూడా గుర్తించాలి. ఇది అందరూ చేయట్లేదు. కొంతమంది పనిగట్టుకొని తమ ఫెయిల్యూర్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రజల్ని మిస్గైడ్ చేస్తున్నటువంటి దృశ్యం మనం అంతా కూడా చూస్తున్నాం. Yes, it is the failure. 2000 మందికి పైగా కశ్మీర్ లోయలో మన టూరిస్టులు గుమ్ముగూడితే ఒక్క పోలీస్ ఆఫీసరు, 10 మంది మిలిటరీ అధికారులు ఉండకపోవడం అనేది ఎంత శోచనీయకరమైన విషయమో మనం అంతా కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. మన నిఘా వర్గాలు చెప్పే అని వార్తలు వస్తున్నాయి. అలర్ట్గా ఉండండి, ఏదో ప్రమాదం ముంచుకొస్తుందని మన నిఘా వర్గాలని, ఇంటెలిజెన్స్ వర్గాలని చెప్పాయని కూడా మనకు నివేదిక వస్తుంది. కానీ మనం ఆ వైపుగా ఆలోచించలేకపోతున్నాం. ఇప్పుడు చూస్తే ఇక మేము మొత్తం గోధి మీడియా అంతా కూడా ఇక మోదీ గారికి కోపం వచ్చేసింది, ఇక మొత్తం ప్రపంచం అంతా ఆయన వైపు చూస్తుంది, ఇక ఎవరు అన్నాలు తినట్లేదు, స్నానాలు చేయట్లేదు, మోదీ గారి కోపంలో ఏం నిర్ణయం తీసుకుంటారు అన్నట్టుగా ఈ జాతీయ పనికిమాలిన హిందీ మీడియా అంతా కూడా దీన్ని ఒక వైపుగా మోసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఏం చేశారు? 22 మధ్యాహ్నం 3-4 గంటలకు ఈ సంఘటన జరిగింది. బహుశా 27 సాయంకాలం 5:30 అవుతుంది నేను ఈ వీడియో చేసేటప్పటికి. ఎంతమంది శత్రువుల్ని పట్టుకున్నారు, ఎంతమంది వారి ఎక్కడైతే రహస్య స్థావరాలు ఉన్నాయో ఎన్ని ధ్వంసం చేశారు, ఏం చేశారు? ప్రజలకు ఉన్నటువంటి ఆవేశాన్ని, వాళ్లకు ఉన్నటువంటి ఆక్రోశాన్ని తగ్గించడానికి పాకిస్తాన్ నీళ్లు బంద్ చేస్తున్నాం, సింధు నది నీళ్లు బంద్ చేస్తున్నాం అని చెప్తున్నారు. ఇది సాధ్యమేనా? మనందరికి కూడా ఓ మంచి పని చేశారు మోడీ గారు అనుకుంటాం, మనం కూడా అనుకుంటున్నాం, బాగా బ్రహ్మాండం చేశారు, పాకిస్తాన్ని మోకాళ్ళపైన కూసుపెట్టాలి, పాకిస్తాన్ చేయాలని. నిజమా? ఇది సాధ్యమేనా?
ప్రాక్టికల్గా ఇది సాధ్యమేనా అని అడుగుతున్నాను ఈ కేంద్ర ప్రభుత్వానికి, మంత్రులకు. సాధ్యం కాదు. హిమాలయ పర్వతాల్లో, కశ్మీర్ లోయలో, లేకపోతే ఇంకా ఇతర ప్రాంతాల్లో ఒక వారం రోజుల పాటు వర్షాలు కురిస్తే ఆ వచ్చే వరదలకు మనకున్నటువంటి ప్రాజెక్టులు, మనకున్న వ్యవస్థ ఏది తట్టుకోవు. మనమే నీళ్లు కిందికి వదలాల్సి వస్తుంది. సింధు నదిలో 30% మాత్రమే మనం వాడుకుంటాం, 70% కింద ఉన్నటువంటి పాకిస్తాన్ వాడుకుంటారు. దాన్ని కంట్రోల్ చేయడం మన దగ్గర అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు మన దగ్గర. ఇది సైంటిఫిక్గా ప్రూఫ్ అవుతుంది. మేధావులు మాట్లాడుతున్నారు, ఇంజనీర్లు చెప్తున్నారు. మనం నిర్ణయం అయితే తీసుకున్నాం, మన మంత్రులు, మన దేశాధినేతలు అంతే ప్రకటించారు, కానీ ఇది ప్రాక్టికల్గా సాధ్యం కాదని చెప్తున్నారు. కానీ ప్రజల్ని మాత్రం అయిపోయింది ఇక పాకిస్తాన్ మోకాలపైకి వస్తుందని మభ్య పెడుతున్నారు. నిజమే, పాకిస్తాన్ని గుడ్డలుడిదీసి ప్రపంచ మార్కెట్లో వాళ్ళని దోషిగా నిలబెట్టాల్సిన అవసరం ఉంది. గతంలో మనం నిలబెట్టాం, ఇప్పుడు యుద్ధం జరుగుతుంది అంటున్నారు. యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి, రెండు దేశాల మధ్య యుద్ధమే ఇక శరణ్యమని మాట్లాడుతున్నారు. యుద్ధం చేయాల్సిందే. మన దేశంపై ఎవరైనా కన్నెత్తి అక్రమంగా చొరబాటు చూస్తే వాడి తాట తీయాల్సిందే. కానీ యుద్ధం ఎలా చేయాలి? కేవలం యుద్ధం చేస్తేనే తీవ్రవాదం నశిస్తుందా? 1947 స్వాతంత్రం వచ్చిన తర్వాత, పాకిస్తాన్ విభజన తర్వాత 65లో యుద్ధం చేశాం, మళ్ళీ పాకిస్తాన్ వచ్చింది. 71లో యుద్ధం చేశాం, మళ్ళీ పాకిస్తాన్ వచ్చింది. 99లో కార్గిల్లో మళ్ళీ యుద్ధం చేశాం, మళ్ళీ పాకిస్తాన్ వచ్చింది. ఆ తర్వాత అప్రకటిత యుద్ధాలు అనేక చేశాం. 11/26, ఆ తర్వాత పుల్వామా, ఎన్ని చెప్పాలి, దాదాపుగా ఒక అర డజన్కి పైగా యుద్ధాలు ఇప్పటికీ మనం పాకిస్తాన్తో నిత్యం చేస్తూనే ఉన్నాం. కానీ పాకిస్తాన్కి బుద్ధి రావట్లేదు. పాకిస్తాన్కి బుద్ధి రావడం అంటే ఒక యుద్ధం ప్రకటించేసి మన వాళ్ళు ఒక 500-600 మందిని పోగొట్టుకొని వాళ్ళని ఒక 2000-3000 మందిని చంపి ఇక పాకిస్తాన్ చేతులు ఎత్తేసింది, సైన్యం సరెండర్ అయిందని ప్రకటించుకొని ఒక 5-6 సంవత్సరాలు ఆ పేరుతో మనం రాజకీయం చేసుకోవడమేనా? నిజానికి పాకిస్తాన్కి ఈ ఆయుధాన్ని ఎక్కడి నుంచి వస్తున్నాయి? పాకిస్తాన్ వీధుల్లో ప్రజలు 2 పూటల రోటీ కోసం, అన్నం కోసం ముష్టెత్తుకునేటువంటి పరిస్థితుల్లో ఆ దేశ ఆర్థిక స్థితి ఉంది. అయినా సరే వాళ్ళు యుద్ధం చేస్తామని సిద్ధంగా వస్తున్నట్టు ప్రజలు గంభీరత వ్యక్తం చేస్తున్నారు. అదంతా కూడా ఎవరిచ్చినటువంటి బలం? వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు? వాళ్ళకు ఆయుధాలు సప్లై చేస్తున్న వాళ్ళు ఎవరు? ఏ అమెరికన్ అయితే మన దేశ ప్రభుత్వం నాకు అత్యంత సన్నిహితమైనటువంటి మిత్రులు ట్రంప్ అని మనం అనుకుంటున్నామో, ఆ ట్రంప్ చేస్తున్న ప్రకటనలు ఏంటి? నాకు ఇండియా పాకిస్తాన్ ఇద్దరు ముఖ్యమే అంటాడు.
ఒక పక్క పాకిస్తాన్కి మారుణ ఆయుధాలు అందిస్తాడు, ఇండియాపైకి దాడులు చేయమంటాడు, మరో పక్క నేను ఇండియాకి మిత్రుని అంటాడు. మన వాళ్ళు మాత్రం వాళ్ళని కౌగిలించుకొని అలాయి బలాయి చేసుకుంటూ ఉంటారు. ఈ ద్వంద్వ నీతి ఏమిటి? అమెరికాతో ఉంటే ఇలా, లేకుంటే అలా. గత చరిత్ర అంతా మనం అమెరికాను ద్వేషించిన వాళ్ళమే. సోవియట్ యూనియన్లో రష్యా ఉన్నప్పుడు మనం రష్యా మనతో ఉండేది, పాకిస్తాన్కి అమెరికా సపోర్ట్ చేసేది. ఇప్పుడు కూడా అమెరికా భారతదేశంలో పెరిగిన మార్కెట్ని సొంతం చేసుకోవడానికి మాత్రమే మనతో ప్రేమ రాగాలు వలిస్తుంది తప్ప మరొకటి కాదు అన్నటువంటి విషయం మనంతా అర్థం చేసుకోవాలి. పాకిస్తాన్కి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చేటువంటి అంశాలపైన, పాకిస్తాన్కి ఆయుధాలు ఇచ్చేటువంటి అంశం పైన మనం దాడులు చేయాలి. ఈరోజు అమెరికా వెర్రవీగుతూ ట్రంప్ గెలిచిన తర్వాత చైనా మీద, ఇతర దేశాలపై, ఇరాన్ పైన ఎలాగైతే మారణ హోమం సృష్టిస్తామని ప్రకటిస్తే వాళ్ళు కొన్ని పనులు చేశారు, వాళ్ళు యుద్ధం చేశారు. యుద్ధం అంటే తుపాకులు తీసుకొని, బాంబులు తీసుకొని యుద్ధ మైదానాలకు వెళ్ళి చంపుకోవడం మాత్రమే కాదు. నేడు కాలం మారింది, టెక్నాలజీ పెరిగింది. మొత్తం టెక్నాలజీ పైనే మనిషి జీవన విధానం అంతా కూడా ఆధారపడి ఉన్నటువంటి దశలో మనంతా ఇప్పుడు ఉన్నాం. ఈ దశలో మన టెక్నాలజీని ఉపయోగించుకొని మనకున్నటువంటి ఆ సోర్సెస్ మొత్తాన్ని ఎక్కడ ఏమి ఏ విధంగా టైట్ చేస్తే మన శత్రువుకు నష్టం కలుగుతుందో వాటిపైన దృష్టి కేంద్రీకరిస్తే వాళ్ళే మోకాలపై వచ్చి మన ముందు వాళ్తారు. అలా చేస్తే తీవ్రవాదం ఆగుతుంది. కానీ అసలు నన్ను అడిగితే ఇన్ని రోజులు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి పరిపాలకులకు, కేవలం బీజేపీని చెప్పట్లేదు, అన్ని పార్టీలకు, ఈ దేశాన్ని ఏలినటువంటి అన్ని పార్టీలకు పాకిస్తాన్ సమస్యను, కశ్మీర్ సమస్యను, తీవ్రవాద సమస్యను పరిష్కరించాలన్నటువంటి 1% కూడా వీళ్ళలో ఆ రకమైనటువంటి అభిప్రాయం ఉందని నేనైతే ఫీల్ కావట్లేదు. లేకపోతే పెద్ద సమస్య కాదు, పెద్ద సమస్య కాదు. ప్రపంచవ్యాప్తంగా ఇండియా, పాకిస్తాన్, కశ్మీర్ కన్నా జటిలమైనటువంటి సమస్యలు ఎన్నో పరిష్కారం అవుతున్నాయి, అయినాయి, అవుతాయి కూడా. కానీ ఇక్కడ దీన్ని ఒక రాజకీయ అంశంగా మార్చుకున్నారు ఇండియాలో, పాకిస్తాన్లో. అందుకే పాకిస్తాన్కి ఇండియా కావాలి ఒక శత్రువు. అక్కడ ఆకలి, నిరుద్యోగం, నిరక్షరాస్యత, దరిద్రం ఉన్నా కూడా ఓట్లు దన్నుకోవడానికి భారతదేశంలో ఒక పాకిస్తాన్, ఒక కశ్మీర్ కావాలి. ఆ పేరు చెప్పి ఇక్కడ పాకిస్తాన్ మనలో ఒక్క వంతు శాతం కూడా దాని స్థాయి మనతో పోరాడడానికి, మనం శత్రువు అని చెప్పుకోవడానికి కూడా సరిపోయినటువంటి దేశం పాకిస్తాన్ అయినప్పటికీ దాన్నే బూచిగా చూపి 2-3 దశాబ్దాలుగా ఈ దేశంలో రాజకీయం నడుస్తూ ఉంది, ఇప్పటికీ నడుస్తూ ఉంది. ఎప్పుడెప్పుడైతే ఈ దేశంలో ప్రజలు వారి పరిపాలన విధానాలపైన విసిగి చెంది విమర్శలు గుప్పించి తిరుగుబాటు చేయడానికి సిద్ధమవుతారో అప్పుడు దాడులు జరుగుతాయి, యుద్ధాలు వస్తాయి, ఎక్కడెక్కడి నుంచో కొత్త కొత్త సంఘటనలు వస్తాయి. ఇలా ఎన్ని రోజులు ప్రజల్ని పిచ్చివాళ్ళని చేసే ప్రయత్నం చేస్తారు.
కాబట్టి దేశ ప్రజలు చాలా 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 ఇంటెలెక్చువల్గా ఆలోచించాల్సిన అవసరం ఇది. ఎమోషన్ మన అందరికీ ఉంది. నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు, ఇంకా చాలామంది మాట్లాడతారు, అందరూ మాట్లాడతాం. కానీ చనిపోయినటువంటి వారి కుటుంబాల్లో ఉన్నటువంటి బాధ, ఆ బాధని ఎవరం కూడా దాన్ని మనతో మనం పోల్చుకోలేం. మనమందరం కూడా బాధపడుతున్నాం, కానీ మన బాధ స్థాయి వేరు, అవతల వాళ్ళ బాధ ఎవరైతే ఈ దాడుల్లో కుటుంబాలను కోల్పోయారో వారి బాధ వేరు. వాళ్ళు మన భారతీయులు కాదా? కొంతమంది నీచులు మాట్లాడుతున్నారు. ఒక టూరిస్టు చనిపోయిండు, ఆయన భార్య నా భర్తకు షహీద్ బిరుదియండి, అలా ఊరికే ఆయన మృత్యు అనేది అలా వృధా కాకూడదని ఆ అమ్మాయి ఏదో ఎమోషన్లు అడిగింది. ఇచ్చుట లేదా అనేది ప్రభుత్వం నిర్ణయించాల్సినటువంటి బాధ్యత. కానీ 5 రూపాయలకు 6 రూపాయలకు ట్వీట్ చేసేటువంటి, వల్గర్ కామెంట్ చేసేటువంటి కొంతమంది ఈ పనికి వాళ్ళని ఎదవలంతా కూడా ఆమె భర్త తీవ్రవాదుల చేతుల్లో చనిపోయి కనీసం ఒక 4-5 రోజులు కూడా కాలేదు, ఆ షాక్ నుంచి ఆ కుటుంబం బయటికి రాలేదు. ఎంత వల్గర్గా ఆమె గురించి మాట్లాడుతున్నారంటే మీరు అసలు ఊహించలేరు. అసలు ఎవరిని అడిగిపోయావు, ఎందుకు పోయావు, నీకు ఎవడు రమ్మన్నాడు కాశ్మీర్లో, నీకు ఇంట్లో ఇంకా నేను చెప్పలేని భాష, అంత పచ్చి భాష మాట్లాడుతున్నారు. నువ్వు మోదీ గారినే ప్రశ్నిస్తావా, మోదీ గారిని అడుగుతావా అని మాట్లాడడం జరుగుతుంది. అంటే ఎవరు ప్రశ్నించకూడదా? It is the republic, you know. భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉంది, దీన్ని ఎవరు ప్రశ్నించకూడదు అంటే ఎలా? ప్రధాని గారే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి దాడులు జరిగితే చాలా పెద్ద స్థాయిలో అడిగారు, అదంతా కూడా వైరల్ అవుతుంది ఇప్పుడు. వారు అడిగితే తప్పు కానిది, వారు అడిగితే దేశభక్తి అయినప్పుడు వీళ్ళని ఎందుకు అడగకూడదు? ముంబై మీద దాడి జరిగి తాజ్ హోటల్ ఓబ్రాయ్ పైన దాడి జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి హోంమంత్రి, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాజీనామా చేశారు. అలా చేసి వాళ్ళు ఏందో గొప్ప వీరులయ్యారని చెప్పట్లేదు, కానీ అది ఒక నైతిక బాధ్యత. మన పూర్వీకులు చాలామంది అలా చేశారు, నైతిక బాధ్యత వహించారు. ఈ అమిత్ షాకి నైతిక బాధ్యత లేదా? 19న కాశ్మీర్ని పర్యటించి 370 370 తర్వాత కాశ్మీర్ అంతా ప్రశాంతంగా ఉంది రండి అని ప్రకటనలు గుప్పించినటువంటి ప్రభుత్వ పెద్దలది లేదా? నిజానికి ప్రధాని మోదీ గారికి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే అమిత్ షా రాజీనామా చేయించాలి. అలా చేయించకుండా అలా అడిగిన వాళ్ళందరూ కూడా బూతులు మాట్లాడుతూ దేశద్రోహులు అని చెప్పి, అసలు ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు తీవ్రవాదుల ఎజెండాని అమలు చేసేటువంటి పని చేస్తున్నారు. ఏ తీవ్రవాదులైతే మతం పేరు చెప్పి మనుషులను విభజించి చంపాలని అనుకున్నారో వాళ్ళకి తెలుసు, ఒక బాంబు పేలితే ఆ బాంబు ఒక ప్రభావం ఒక 5 నిమిషాలు, 6 నిమిషాలు 200-300 మందిని మాత్రమే చంపుతుంది. ఒక తుపాకీ పేలితే కొన్ని సెకండ్లు మాత్రమే దాని ప్రభావం ఉంటుంది. ఒక 20, 30, 50 మందిని చంపుతుంది. కానీ ఇలా మతం పేరుతో, కులం పేరుతో ఇండియాలో కనుక మనం బాంబు వేసి ప్రజల మధ్య విభజన సృష్టిస్తే ఖచ్చితంగా వారాలు, నెలల పాటు ఇదంతా కూడా పెద్ద ఎత్తున ఒక అలజడి జరిగి, ఉన్మాదం జరిగి, ప్రజలు ఒకరికొకరు వేల సంఖ్యలో కొట్టుకుని సచ్చి ఆర్థిక పరమైనటువంటి మొత్తం పెద్ద ఎత్తున వివాదాలు వచ్చి దేశం నాశనం అవుతుందని వాళ్ళు పన్నాగం పన్నడం జరిగింది. మనం అదే చేస్తున్నాం. చాలామంది మనలో ఉన్నటువంటి వాళ్ళు మూర్ఖంగా ఏ కుటుంబాల్లో అయితే ప్రజలు కోల్పోయారో ఆ కుటుంబాలు మెల్లగా తేరుకొని తెలుగు, ఇంగ్లీష్, హిందీ అన్ని రకాల భాషల మీడియాలో చెప్తా ఉన్నారు. మమ్మల్ని కులం అడిగి, మతం అడిగి కాల్చింది ముస్లిమే, కానీ వాళ్ళు కాల్చిన తర్వాత మమ్మల్ని కాపాడి వాళ్ళ భుజాలపై ఎక్కించుకొచ్చుని వాళ్ళ ఇండ్లలో అన్నం పెట్టి వాళ్ళ ఆటోలలో, రిక్షాలలో, జీపుల్లో, గుర్రాలపైన, వాళ్ళ హోటళ్ళలో ఉచితంగా మమ్మల్ని పర్యటించి ఒకటికి 100 సార్లు మమ్మల్ని క్షమించండి అని వాళ్ళల్లో ఉన్నటువంటి పశ్చాత్తాపం, వాళ్ళు చేయని తప్పికి వాళ్ళు ఎంతో కుంగి కృషించి ఈరోజు మేము ఇక్కడ ఇంతమంది అయినా మిగిలి వచ్చాం, మేము మా పిల్లలమంటే కశ్మీర్లో ఉన్న ముస్లిం యువకులు ఎవరైతే ఆ గుర్రాలు నడిపేవాళ్ళు, ఆ టూరిస్టులు గైడ్లుగా పనిచేసే వాళ్ళు చేసినటువంటి సేవ మేము ఎప్పటికీ జీవితంలో మర్చిపోమని వాళ్ళు చెప్తున్నటువంటి నిజాలు ఎందుకు మనకు నెత్తికి ఎక్కడం లేదు, మెదడుకు ఎక్కడం లేదు? ఎన్ని రోజులు ఇలా అంధభక్తులై మనం బతుకుతాం? కాబట్టి మిత్రులారా, మనం ఒకరికొకరు విమర్శించుకోవడం అనేది మన జీవితం అంతా చేసుకునే పని. కానీ నేడు దేశానికి మన ఐక్యత అవసరం. మన స్వాతంత్రం పొందినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక యుద్ధాలు చూసాం, అనేక తీవ్రవాదుల దాడులు చూసాం. ఎన్ని దాడులు జరిగినా, ఎన్ని అగంతరాలు జరిగినా ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వంగా మనం అంతా కలిసే ఉన్నాం, ఇప్పుడు కూడా కలిసే ఉంటాం. కానీ కొంతమంది ఈ మాయలో మత్తులో పడి ఎవరైతే ఈ విభజన ప్రకటనలు చేస్తున్నారో అవి మానుకోవాలి. ప్రభుత్వాలు కూడా ముఖ్యంగా ప్రభుత్వంలో పెద్ద హోదాలో ఉన్నవాళ్ళు ఐపీఎల్ మ్యాచ్లు ఆడించడం, ఎన్నికల ప్రచారాల్లోకి పోవడం, ఇలాంటి పనులు చేయడం ద్వారా దేశ ప్రజలకు, అమరులకు అవమానపరచడం అవుతుంది. కాబట్టి దయచేసి వీటన్నిటిపైన దృష్టి పెట్టి యుద్ధం చేయడమే కాదు, పాకిస్తాన్ భారత్ పేరు ఎత్తితే వాళ్ళ కాళ్లల్లో వణుకు పుట్టాలి, అలా భయం పుట్టించాలి. అలా భయం పుట్టించడానికి అన్ని రాజకీయ పార్టీలతో అభిప్రాయం తీసుకొని యుద్ధం చేసినా ఇంకేం చేసినా సరే కలిసికట్టుగా ఉండాలి తప్ప కేవలం ప్రజల్లో ఉన్న ఆవేశాన్ని తగ్గించడానికి మాత్రమే నీళ్లు బంద్ చేస్తాం, టెక్నాలజీ బంద్ చేస్తాం, యాప్స్ తీసేస్తాం, వీసాలు క్యాన్సిల్ చేస్తాం, 48 గంటల టైం వెళ్ళిపోమని చెప్తే ఇది తాత్కాలికంగా కొంత మనకు ఉపశమనం ఇస్తుంది తప్ప ఈ దేశంలో తీవ్రవాదం ఏదైతే నరమేధం సృష్టించిందో, సృష్టించాలని అనుకుంటుందో వాటిని అరికట్టడానికి చేపట్టేటువంటి చర్యల్లో నిజమైనటువంటి మార్గం మాత్రం కాదు అనేటువంటి విషయం చెప్తూ ఈ వీడియో ఇంతకంటే పొడవు చేయడం నాకు ఇష్టం లేదు కాదు. కాబట్టి దయచేసి అందరూ కూడా నా మాటలో, నా పేరులో కులాన్ని, మతాన్ని, నా సిద్ధాంతాన్ని చూడకుండా నేను ఒక సగటు భారతీయునిగా ఏ ఆవేదనతో అయితే గత 5-6 రోజులుగా చెప్పాలి చెప్పాలి అనుకొని ఈరోజు ఈ వీడియో చేస్తున్నానో దీన్ని అందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుతూ, దీన్ని అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇది మన అందరి సమస్య కాబట్టి. ఇది ఈరోజు కాశ్మీర్లో జరిగింది, రేపు హైదరాబాద్లో జరుగుతుంది, ఇంకెక్కడైనా జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరం కూడా ఈ టెర్రరిజం అనేది కూకటి వేళ్లతో పెకిలించి దీన్ని దేశ సరిహద్దుల్లోకి పెరకేయడానికి శాశ్వత పరిష్కారం ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు, అన్ని పక్షాలన్నీ కూడా ఆలోచించాలని కోరుతూ మీరందరూ కూడా సమన్వయంతో ఉండాలి. ఖచ్చితంగా ఈ తీవ్రవాదం పైన తమ గలమెత్తాలి, ప్రశ్నించాలి, ఖండించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.